హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఎస్బీఐలో అకౌంట్ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి వీరికైతే 40 లక్షలు అయితే రానున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంకు కూడా అంటారండి. చాలామంది ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపుగా ఈ బ్యాంకు నుంచి అయితే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగుల జీతాలు కానీ బట్వాడాలో ఈ బ్యాంక్ అయితే కీలక పాత్రనైతే పోషిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగుల జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును అయితే ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో కనుక మనకి అకౌంట్ ఉన్నట్లయితే, అంటే ఈ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగానే లభిస్తాయండి. ముఖ్యంగా ఉదాహరణకి రుణాలంటే గృహ రుణం కానీ వ్యక్తిగత రుణం కానీ తీసుకున్నట్లయితే ఉద్యోగి అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలు కూడా 50% మాత్రమే ఉంటాయండి. అదేవిధంగా డ్రాఫ్టులు, చెక్కులు, ఎస్ఎంఎస్ సేవలు పూర్తిగా అయితే ఉచితంగా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణించినట్లయితే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీము, ఒకవేళ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద అయితే 30 లక్షలు చెల్లించబడతాయండి. దానికి తోడు ఎస్బీఐ క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు నుంచి కూడా హోల్డర్లు మరో 10 లక్షలు కూడా పొందవచ్చు. అంటే గరిష్టంగా 40 లక్షలు ఇన్సూరెన్స్ అయితే ఉచితంగా కవర్ అవుతుందండి. దీనికి గాను ఉద్యోగి జీతం తీసుకుంటున్నటువంటి బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు అయితే బ్యాంక్ వాళ్ళకైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఇచ్చినట్లయితే మన వివరాలన్నీ కూడా నమోదు చేసుకున్నట్లయితే ఈ పథకం అయితే వారికి వర్తిస్తుందండి. దీనికి 4 రకాల స్లాబులు కూడా ఉంటాయి. జీతాన్ని బట్టి జీతం 10,000 నుండి 25,000 వరకు కూడా అంటే సిల్వర్ గాను, 25,000 నుంచి 50,000 ఉంటే మధ్య జీతంగా గోల్డ్ గాను, 50 నుంచి లక్ష వరకు ఉంటే డైమండ్ గాను, లక్ష పైబడితే ప్లాటినంగా అయితే నిర్ణయించినటువంటి స్లాబులు ఉంటాయండి. ఇక స్లాబుని బట్టి కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అంటే కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదండి. దీనికి సంబంధించి పథకానికి మనం కొన్ని అంటే వివరాలను అయితే నమోదు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైనా అంటే వారికి చాలామందికి ఈ విషయం తెలియక చాలామంది అయితే నష్టపోయారండి ఉద్యోగులు. రీసెంట్గా జరిగినటువంటి ఒక ఉద్యోగి కూడా ఈ విధంగా అన్యాయం అయితే జరిగింది. ఈ విధంగా అన్ని అర్హతలు ఉండి కూడా ఇన్సూరెన్స్ అయితే ఆయన కొన్ని నమోదు చేయించుకోకపోవడం వల్ల ఇన్సూరెన్స్ని అయితే పొందలేకపోయారు. అందుకే బ్యాంక్ అధికారులు విస్తృతంగా అయితే ఈ పథకానికి సంబంధించి అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తించాలని చెప్పి చెబుతున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.